హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O పెన్షనర్ల మహాధర్నా డిమాండ్లు ఇవే, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదించిన పెన్షనర్లు వర్గీకరణ చట్టం వల్ల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. పెన్షన్దారులను విధులను ముగిసిన సంవత్సరం, పదవి విరమణ తేదీ లేదా నియమాల ఆధారంగా వేరువేరు వర్గాలలో ఉంచడం వల్ల ఒకే విధిగా సేవ చేసిన వారు వేరువేరు లాభాలు పొందే అవకాశం ఉంది. సీనియర్ పెన్షనర్లకు తక్కువ, జూనియర్ పెన్షనర్లకు ఎక్కువ పెన్షన్ పొందే పరిస్థితులు ఏర్పడతాయి. సమాన విధులు నిర్వహించిన వారికి సమాన పెన్షన్ రావాలని సుప్రీంకోర్టు పలుమార్లు తీర్పులిచ్చినా ఈ చట్టం ఆ ఆదేశాలను బైపాస్ చేసేలా తయారైందని పెన్షన్దారులు అభిప్రాయపడుతున్నారు. పెన్షన్ విధానంలో మార్పులు, పెంపు అన్నీ అంతకు ముందు పదవి విరమణ పొందిన వారికి వర్తించాలి అని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును ఇచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో పెన్షన్దారుల సంక్షేమానికి అనేక చొరవలు తీసుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో స్పందించి కేంద్రం దిశానిర్దేశం చేసిన చట్టాల వల్ల రాష్ట్ర పెన్షన్దారులకు తలెత్తిన సమస్యల పరిష్కారానికి అండగా నిలవాలని పెన్షన్దారులు కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి చేసిన విజ్ఞప్తి లేఖలో పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ అమలు, ముప్పై ఐదు శాతం మధ్యంతర భృతి, తగ్గించిన అదనపు క్వాంటం, పెన్షన్ పునరుద్ధరణ, కమ్యూటేషన్ కాలపరిమితి పదిహేను నుంచి పదకొండు సంవత్సరాలకు తగ్గించడం వంటివి ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల పదిహేనులో మార్పులు చేసి కుటుంబ పెన్షన్ అమల్లో న్యాయం చేయడం, యూజీసీ స్కేల్లో సేవ చేసిన వారికి హక్కుల అమలు, పదవ పీఆర్సీ నిర్ణయించిన మేరకు అంత్యక్రియలు ఖర్చులు కొనసాగించడం, లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు వెంటనే చెల్లించడం, వేతన సవరణ బకాయిలు, కరువు ఉపశమనం బకాయిలు విడుదల చేయడం, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు పూర్తిగా చెల్లించడం వంటివి ఉన్నాయి. పెన్షన్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని, ఆరోగ్య బీమా కార్డులు అందరికీ పరిమితులు లేకుండా జారీ చేయాలని కూడా కోరారు.